Hi friends, welcome back to Nizam Vantalu. మనం ఎన్ని కర్రీస్ చేసుకున్నా, ఎన్ని పచ్చళ్ళున్నా పప్పుచారు రుచే వేరు కదండి. మరి ఈ పప్పుచారుని ఇలా గనక మీరు చేస్తే కొంచెం కూడా వదిలిపెట్టరు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అది కూడా సింపుల్గా చేసేయచ్చు. మరి ఈ పప్పుచారు ప్రిపేర్ చేయడానికి ముందుగా అయితే ములక్కాడ తీసుకోవాలండి. ఈ ములక్కాడ వచ్చేసి ఒక 3 దాకా అయితే నేను తీసుకున్నాను. ఈ విధంగా ఈ సైజులో కట్ చేసుకోవాలి. ఇలా అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కుక్కర్లోకి చిన్న గ్లాస్ నిండా కందిపప్పు తీసుకోవాలి. ఈ పప్పుని ముందుగా ఒకసారి క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులోకి దాదాపు ఆ గ్లాస్ నిండా అయితే నేను పప్పు తీసుకున్నాను కదండి. ఆ గ్లాస్కి ఒక 5 నుంచి 6 గ్లాసెస్ అయితే తీసుకున్నాను నేను. మీరు అయితే తీసుకోండి, సరిపోతుంది. లో ఫ్లేమ్ మీద పెట్టి ఉడికించుకుంటే తొందరగా ఉడికిపోతుంది పప్పు వచ్చేసి, మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపుని యాడ్ చేసుకోండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తీసేసుకోవాలి. మీరు కనుక మీడియం ఫ్లేమ్ మీద దీన్ని ఉడికించుకున్నట్లయితే ఒక 4 నుంచి 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పర్ఫెక్ట్గా ఇది ఉడికిపోతుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి, ఇది ఎక్కువ టైం కూడా పట్టదు. చూడండి, ఇక్కడ నేను తీసి చూపిస్తాను. ఈ విధంగా మెత్తగా ఉడికిపోవాలన్నమాట. ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ములక్కాడలు తీసుకోవాలి. ఎక్కువనే తీసుకోండి, పప్పుచారులోకి ములక్కాడలు వేస్తే చాలా రుచిగా ఉంటుంది కాబట్టి నేను తీసుకున్నాను. దీంతో పాటు ఉల్లిపాయ ముక్కలు కొంచెం పెద్ద సైజులో ఉండాలి ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా కొంచెం పెద్ద సైజులో తీసుకోండి. దీంతో పాటు చింతపండు పులుపుని కొంచెం తీసుకోవాలి ఇందులోకి. దీంతో పాటు కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వచ్చేసి కారం పొడి, ఇందులో తగినంత ఉప్పును కూడా తీసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మొత్తం ఈ విధంగా కలిపేసిన తర్వాత ఇందులోకి ఎంత అయితే నీళ్ళు కావాలో అంత నీళ్ళని తీసేసుకోవాలి. నేనైతే ఒక పెద్ద గ్లాస్ నిండా అయితే తీసుకున్నానండి. మీరు తినేదాన్ని క్వాంటిటీని బట్టి నీళ్ళని కలుపుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక 10 నుంచి 15 నిమిషాలు బాగా మరిగించుకోవాలి. ఎందుకంటే ఇందులోకి చింతపండు పులుపుని కలిపాం కదా, ఇలా మరిగించుకోవటం వల్ల పప్పుచారు చాలా రుచిగా వస్తుంది. చూడండి, ఈ విధంగా ఇలా మరిగించుకున్న తర్వాత మనం పోపు పెట్టామనుకోండి, తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది, చాలా అంటే చాలా రుచిగా వస్తుంది. చూడండి, 10 నుంచి 15 నిమిషాలు మనం ఉడికించుకున్న తర్వాత ఈ విధంగా కొంచెం దగ్గరకు వస్తుంది కదా. ఇంకొంచెం ఇందులోకి నీళ్ళు కావాలనుకుంటే మీరు కలుపుకోవచ్చు. మీరు తినే క్వాంటిటీని బట్టి ఇందులోకి నీళ్ళని తీసుకోండి. ఇప్పుడు ఈ పప్పుని కాస్త మనం పక్కన పెట్టేసి ఇందులో కావాల్సిన పోపు చూసేద్దామండి. ఆయిల్ మాత్రం ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ తీసుకోండి. ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదా, ఈ విధంగా కచ్చపచ్చగా దంచి ఇందులోకి తీసుకోవాలి. పప్పును ఎప్పుడు మనం పోపు వేసినా హై ఫ్లేమ్ మీద పెట్టి ఈ విధంగా పోపు వేసుకోవాలి, అప్పుడే మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఎండుమిరపకాయలు, కరివేపాకు తీసుకోవాలి. ఇది కాస్త వేగాక ఇందులో తాలింపు గింజల్ని యాడ్ చేసేసుకోవాలి. ఇది మాత్రం హై ఫ్లేమ్ మీద ఉన్నప్పుడే మీరు పప్పుని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. అలా అనుకోండి చాలా బాగా టేస్ట్ అనేది వస్తుంది. నేనైతే స్టవ్ ఆఫ్ చేయట్లేదండి, హై ఫ్లేమ్ మీద పెట్టేశాను. మీడియం టు హై ఫ్లేమ్ మీద పెట్టండి చాలు. ఇప్పుడు ఈ పోపు మొత్తం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి పప్పుచారుని తీసుకోవాలి. ఇలా చేస్తే చాలా రుచిగా ఉంటుందండి. చూసారు కదా, చాలా సింపుల్గా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసాం. ఈ పోపులోకి పప్పుచారు తీసుకున్న వెంటనే స్టవ్ని ఆఫ్ చేయొద్దు. ఒక 10 నుంచి 15 నిమిషాలు కొంచెం మరిగించుకున్న తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకోండి. ఈ పప్పుచారుని అన్నంలో తినేటప్పుడు చల్లమిరపకాయలైనా లేదనుకోండి అప్పడాలు ఉంటే సూపర్ టేస్ట్ అనే చెప్పుకోవాలి. చాలా ఈజీగా చేసేసాం కదండి. మరి ఈసారి తప్పకుండా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching friends.